అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్ర ప్రభుత్వం మరొక సంచలన ప్రకటన అయితే చేసింది. ఇప్పటి వరకు కూడా అధికారికంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డేట్ అనేది ఇంకా ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఇప్పుడు ఎట్టకేలకు మనకు డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. మరి ఈ యొక్క ఇరవై విడత డబ్బులను ఎప్పుడు వేస్తున్నారు, ఏంటి, ఏ విధంగా మనకు డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదల అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి డబ్బులు అనేది రైతులకు జమ కావడానికి చాలా టైం అయితే పడుతుంది. మరి ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడత సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత కింద ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి, మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడ్డాయా లేదా అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారికి కూడా మనకు అవకాశం అయితే ఉంది. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. అయితే ఈ యొక్క పథకంలో డబ్బుల గురించి మనకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందనమాట. దేశంలోని రైతులకు ఆదాయ మద్దతు అంటే పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. వ్యవసాయ ఉత్పాదకతను పెంచడానికి, సాగుదారుల ఆదాయాన్ని మెరుగుపరచడానికి కేంద్రం తీసుకున్న చర్యల్లో ఈ పీఎం కిసాన్ పథకం ఒకటి. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే మూడు వాయిదాలలో అందిస్తూ ఉంది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. ఇక ప్రత్యక్ష ప్రయోజనం అంటే డీబీటీ ద్వారా నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా నాలుగు నెలల వ్యవధిలో పంతొమ్మిది వాయిదాలు అయితే విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి తాజాగా మనకు ప్రధాని మోదీ గారు ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో మనకు పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి దీనివలన రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది మహిళా రైతులతో సహా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగా రైతులు ప్రయోజనం పొందారు. మరి ఇప్పుడు మనకు పంతొమ్మిదో విడత అయిపోయింది. మరి ఇరవై విడత సాయాన్ని విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు వేల రూపాయలను మళ్ళీ కూడా అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి ఇరవై విడత సాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి యొక్క ఈకేవైసీని అంటే ఎవరైతే రైతులు ఈకేవైసీని పూర్తి చేసి వారి అర్హతలను తనిఖీ చేసి వారి స్టేటస్ను ధృవీకరించుకోవాలని కూడా పేర్కొంటున్నారు. అంటే నేను గత వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. ఎట్లా అంటే మనం స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టేటస్ అనేది చెక్ చేసుకోకపోతే కనుక మనకి యొక్క డబ్బులు రావు. అంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కానీ అయ్యిందా లేదా అని చెప్పేసి మనము చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇవన్నీ కూడా అయ్యింటేనే మనకు డబ్బులు అయితే వస్తాయి. ఇక ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ నెల ఇరవై నాలుగున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై నాలుగో విడత అంటే ఇరవై విడత డబ్బులను ఇరవై నాలుగో తారీఖున విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా మీరు డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈ యొక్క డబ్బులకు సంబంధించి ఇవన్నీ కూడా మనకు చేసుకోవాలి, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సహాయాన్ని అందిస్తుందని చెప్పి ప్రభుత్వం ఇక్కడ ప్రకటించడం అయితే జరిగింది. మరి గత నెల ముప్పై ఒకటి వరకు అంటే పీఎం కిసాన్కి సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే గత నెల ముప్పై ఒకటి మే ముప్పై ఒకటి లోపు ఎవరైతే ఈ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులంతా కూడా మనకు ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు తప్పకుండా నేను చెప్పినట్లుగా ఈ పీఎం కిసాన్ ఈకేవైసీ అయిందా లేదా, పీఎం కిసాన్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా, పీఎం కిసాన్కి సంబంధించి రైతు భరో అంటే ఏదైతే మనకు రైతు ఐడి, ఫార్మర్ ఐడి చేసుకున్నారా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పీఎం కిసానే కాకుండా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అని, మనకు కేంద్ర ప్రభుత్వం అయితే పీఎం కిసాన్ అని చెప్పేసి ఇస్తూ ఉంది ఏపీలో రైతులకు. ఇక తెలంగాణ రైతులకు చూసుకుంటే రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ రెండు ఇస్తుంది రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి రైతులు ఈ విధంగా ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందడానికి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ విధంగా మనకు ఆదేశాలు అయితే అందించి దాని ప్రకారం డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే మీరు ఈ విధంగా అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోండి. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే దాని ప్రకారం ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఖచ్చితంగా మీరు కనుక ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది తప్పకుండా విడుదలవుతుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మరి ఒక్క రైతు భరోసానే కాకుండా తెలంగాణ రైతులకు అంటే పీఎం కిసానే కాకుండా రైతు భరోసా కూడా వస్తుంది. మరి ఏపీలో రైతులకు పీఎం కిసానే కాకుండా అన్నదాత సుఖీభవాన్ని కూడా అందించబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి, ఇవన్నీ కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించిన సాయాన్ని అందిస్తూ మేలైతే చేస్తూ ఉన్నాయి. మరి రైతులు ఎదురుగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. మరి తప్పకుండా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా పీఎం కిసాన్ ఇరవై విడత సాయం అందే అవకాశం అయితే ఉంది అయితే వేస్తూ ఉంది. ఒకవేళ మీకు గనక ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడకుండా ఉంటే కూడా మీకు ప్రభుత్వం మళ్ళీ కూడా ఇరవై విడతతో పాటు జమ చేస్తుంది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించి డబ్బులు అయితే తీసుకోండి. మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఫార్మర్స్ కార్నర్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి తర్వాత లబ్ధిదారుల జాబితా అంటే బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. మీరు తెలుగులో కూడా ఉంటుంది పీఎం కిసాన్లో. మరి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, గ్రామం పేరు, పంచాయతీ పేరు ఎంటర్ చేసి గెట్ రిపోర్ట్ కనుక క్లిక్ చేస్తే మీకు ఈ యొక్క పథకం లిస్ట్లో మీ పేరు అయితే ఉంటుంది. మీ పేరే కాదండి, మీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ పేర్లందరివి కూడా కనిపిస్తాయి అక్కడ. వాళ్ళందరూ కూడా అంటే ఎవరెవరైతే పీఎం కిసాన్కి అర్హత ఉందో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. మరి అవి కనుక పేర్లు కనుక వస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత ఈ జూన్ నెల రెండో వారంలో అంటే జూన్ నెల పన్నెండో తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం దీనిపైన అధికారికంగా డేట్ కూడా ప్రకటించబోతోంది. పీఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మనకు అప్డేట్ అయితే ఇస్తారనమాట. మరి ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించేసింది. మరి ఇక్కడికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ రైతులైతే ఉంటారో ఆ రైతులంతా కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. మరి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇవన్నీ కూడా జూన్ నాలుగు లోపు మరి లిస్టులో పేర్లన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి జూన్ నాలుగు లోపు కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు డబ్బులు అనేది రాబోతున్నాయి. ఇప్పటికే ఇంకా ఎవరైనా మిస్ అయిన రైతులు ఉంటే వెంటనే కూడా చేసుకోండి. మరి అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా ఈ మూడు పనులు కూడా మీరు పూర్తి చేసుకున్నారో లేదో చూడండి. ఒకవేళ పూర్తి చేసుకున్నంటే ఇబ్బంది లేదు. పూర్తి కనుక చేసుకోకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా చాలా పక్కాగా క్లారిటీగా మీరు చేసుకోవాలి. అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. ఒకసారి అర్హుల లిస్టులో ఫైనల్ లిస్ట్ అనేది ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి ఈ ఫైనల్ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఫైనల్ లిస్ట్లో పేర్లు ఉంటే కనుక మీకు తప్పకుండా ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మీకు మేలు చేస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను మీకు విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇక ఏపీలో ఉన్న రైతులకు ఏపీ ప్రభుత్వం కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. ఏపీ ప్రభుత్వం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అవకాశం కల్పించి దాని ప్రకారం మీకు డబ్బులు అనేది విడుదల చేస్తుందన్నమాట. మరి ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ద్వారా పెండింగ్ డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మీకు ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉంటాను.